ఏలూరు అగ్రహారంలోని శ్రీ రామకోటి ప్రాంగణంలో 93వ రామకోటి మహోత్సవాలు అంగరంగ వైభవంగా శనివారం ప్రారంభమయ్యాయి. Eluru MLA Badeti Chanti, RTC zone 2 chairman Reddy Appalanaidu, Nagar mayor Sheikh Noorjahan Pedababu ఈ మహోత్సవాలను ప్రారంభించారు. తొలుత ఎమ్మెల్యే బడేటి చంటి ఓంకార ధ్వజారోహణ చేసి బ్రహ్మోత్సవాలను ప్రారంభించగా, పరశురామ ధ్వజాన్ని ఆర్టీసీ జోన్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు, విఘ్నేశ్వర ధ్వజాన్ని మేయర్ షేక్ నూర్జహాన్ ఆవిష్కరించారు. తొలుత వారికి శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం తరపున ఘనస్వాగతం లభించింది. ఈ సందర్భంగా వారు సీతారాములను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ తన చిన్నతనం నుండి రామకోటి ఉత్సవాల వైభవం తనకు తెలుసునని, ప్రతి ఏటా తిరునాళ్ల మాదిరిగా ఈ ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారని చెప్పారు. భావి తరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను అందించాల్సిన బాధ్యత ఉందని అన్నారు. ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించుకునేందుకు ఈ ఉత్సవాలు ప్రత్యేకంగా నిలుస్తాయని పేర్కొన్నారు. భావితరాలు మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోకుండా ఉండేందుకు ఇటువంటి ఉత్సవాలు దోహదపడతాయని పేర్కొన్నారు. 23 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నారా శేషు, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు మారం అను, బొద్దాని శ్రీనివాస్, శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్, కార్యదర్శి మానేపల్లి రామారావు, కోశాధికారి పాదత్తి బాలకృష్ణ, కనుగొళ్ల కుమార్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు 93వ రాంకోటి ఉత్సవాలు మరి రాంకోటి ప్రాంగణంలో ఏలూరులో మరి ధ్వజస్తంభం బాధ్యత మరి ఏదైతే అందరి చేత కూడా ఊర్లో పౌర ప్రముఖుల చేత పూజ చేసి ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి ఆధ్యాత్మికాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో మరి చిన్ననాటి నుంచి కూడా ఇక్కడ మేము ఏదైతే ఉన్నామో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉండే మరి ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని మర్చిపోకూడదు, ఆధ్యాత్మికంగా అందరూ కూడా ఉండాలి, దాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఏదైతే రాంకోట కమిటీ వారు మరి ప్రతి ఏటా కూడా ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. అందరూ కూడా అనేక మంది భక్తులు మరి ప్రాంగణంలో వచ్చి పూజలు చేసుకుని అందరూ కూడా ఇవన్నీ కూడా చూసి ఆనందం చేస్తాడు. దీన్ని ఇలాగా కంటిన్యూ చేస్తున్నందుకు ముందుగా ఈ కమిటీ వారిని అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ప్రజల్లో దీన్ని పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏలూరుకు కూడా ఎప్పటి నుంచి కూడా రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఏలూరు వచ్చారు అని అంటే ఎవరైనా సరే చుట్టుపక్కల వారికి కానీ అలాగే ఏలూరులో ప్రజానీకానికి కానీ రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వారు ఉండరు. అంత పేరు ప్రతిష్ట కానీ ఈ ప్రాంగణంలో మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది గొప్ప విషయం. ఏలూరుకి ఇది చిరస్థాయిగా ఉండిపోయే విషయం అని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. 93వ రామకోటి ఉత్సవాలని ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు మేము ప్రారంభించుకోవడం చాలా సంతోషం.
మరి గత 93 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ రామకోటి ఉత్సవాలు జరుపుకోవడం అనేది చాలా ఏలూరుకే గర్వకారణం. మరి సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేసి మరి ప్రజలందరికీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోకుండా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి కమిటీ వారికి ముఖ్యంగా ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ 23 రోజుల పాటు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఇక్కడ ఈ ఉత్సవాల్లో మరి ఈ ఉత్సవాలన్నీ కూడా తిలకించి సంస్కృతి సాంప్రదాయాలకి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.